Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. సమస్యలపై కాదు, సెలవు కోసం యుద్ధం ప్రకటించింది బీజేపీ. బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ నాడు మీరెందుకు సెలవు ఇవ్వరు అంటూ ఏపీ, తెలంగాణ సర్కార్లను నిలదీస్తోంది కాషాయ పార్టీ. దేశంలో చాలా రాష్ట్రాలు ఎల్లుండి హాలిడే ఇచ్చాయి. ఆ హాలిడే గురించి మీకు పట్టదా, రాముడంటే లెక్కలేదా అంటోంది కమలం పార్టీ. ఇరవై రెండవ తేదీని సెలవు దినంగా ప్రకటించకపోతే సమరమే అంటోంది. రాజకీయ పార్టీలన్నాక పోరాటం చేస్తారు. ఈ నెల ఇరవై రెండున అయోధ్యలోని దివ్య భవ్య నవ్య రామ మందిరంలో ప్రాణప్రతిష్ఠతో కొలువదీరనున్నాడు బాలరామయ్య. దీంతో ఇరవై రెండవ తేదీన సెలవు దినంగా ప్రకటించాలని తెలుగు రాష్ట్రాల్లోని వైసీపీ, కాంగ్రెస్ ప్రభుత్వాలను బీజేపీ డిమాండ్ చేస్తుంది. కొన్ని రాష్ట్రాల్లో సెలవు దినం ప్రకటించింది. ఈ నెల ఇరవై రెండున అయోధ్యలోని రామ మందిరంలో బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ కోసం దేశమంతా ఎదురుచూస్తుంది. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఈ రోజును సెలవు దినంగా ప్రకటించారు. అయితే ఆ హాలిడేని నాడు తెలంగాణ రాష్ట్రాలు హాలిడే ప్రకటించవా అంటూ బీజేపీ నేతలు మండిపడుతున్నారు. తెలుగు రాష్ట్రాల్లో ఇరవై రెండవ తేదీని సెలవు దినంగా ప్రకటించాలని ఆయా ప్రభుత్వాలను కోరుతుంది కాషాయ పార్టీ. సమయం లేదు మిత్రమా, సెలవు ఇస్తారా, సమరం ప్రకటించమంటారా అంటూ ఏపీ, తెలంగాణ ప్రభుత్వానికి అల్టిమేటం ఇస్తుంది బీజేపీ పార్టీ.